నా పేరు ఎస్వి రమ, తెలంగాణ ఐకేపీ వివోఏల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ ఐకేపీ వివోఏల రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐకేపీ వివోఏలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, తక్షణమే కార్యాచరణ గురించి కూడా చర్చించడం జరిగింది. దాదాపు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. తక్షణమే పెండింగ్ జీతాలు విడుదల చేయాలని, అట్లాగే అనేక సార్లు కూడా సెర్పు సీఓ గారి దృష్టికి మాకు సంబంధించినటువంటి ఇరవై డిమాండ్లు, అంటే ఐకేపీ వివోఏలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయల వేతనం కావచ్చు, అట్లాగే ట్యాబ్లు వెంటనే ఇవ్వాలని చెప్పేసి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా మూడు వేలు వేతనం ఏదైతే ఉందో వేతనం ఇవ్వాలని, ఇన్సూరెన్సు, ఇట్లా అనేక డిమాండ్లు పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ సమస్యలు అధ్యయనం చేయడం కోసం కమిటీ వేసామని చెప్పేసి అన్నది. కానీ కమిటీకి సంబంధించినటువంటిది మరి ఇంతవరకు ఏమి అధ్యయనం చేశారు, వివోఏల సమస్యల పరిష్కారం కోసం ఏం ముందడుగేశారు అనేటటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఐకేపీ వివోఏల రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఐకేపీ వివోఏల పెండింగ్ జీతాలు విడుదల చేయాలని ప్రభుత్వం దృష్టిలో పెట్టినటువంటి డిమాండ్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయల హామీని, అట్లాగే ట్యాబ్ సౌకర్యము, ఇన్సూరెన్స్ ఇవన్నింటినీ వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పీడీ ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఐకేపీ వివోఏలని సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. క్షేత్రస్థాయిలో ఈరోజు పనిచేసేటటువంటి దాంట్లో ముందడుగు ముందు వరుసలో ఉంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుడులో కానీ, ప్రభుత్వ కా ఏదైతే కార్యక్రమాలు చేపడుతుందో అభివృద్ధి కార్యక్రమాలు జయప్రదం చేయడంలో కూడా వాళ్ళు ముందు ముందంజలో ఉంటున్నారు. కానీ ఇట్లాంటి ముందంజలో ఉండేటటువంటి వివోఏలని ఈరోజు మరిచిపోయి ఈరోజు మొత్తం కూడా నిర్లక్ష్యానికి గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా తక్షణమే వేతన పెంపు విషయంలో కావచ్చు, పెండింగ్ వేతనాల విషయం కావచ్చు, లేకపోతే ట్యాబులు విడుదల చేసే అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి విషయం కావచ్చు, ఇవన్నీ కూడా తక్షణమే చేయాలని చెప్పేసి, లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి జరగబోయేటటువంటి పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఐకేపీ వివోఏల యూనియన్గా హెచ్చరిక చేస్తుంది.